ఒక నాలుగు ఎకరాల సైడ్ ఇది. ప్యూర్ రెడ్ సాయిల్, డబుల్ రోడ్కి జస్ట్ మనకు ఒక ఇరవై మీటర్ దూరంలో ఉంటుంది. ప్యూర్ రెడ్ సాయిల్ ఇది. చుట్టూ కడిలు కనబడుతుంది కదా, ఈ కడిలు. ఇందులో ఒక బోర్ ఉంది, బావి ఉంది, పొలము. ఈ అద్దు, ఈ కడిల అద్దు, అటు ఆ కడిల అద్దు, స్ట్రేట్ వెనకాల యాప చెట్టు కనబడుతుంది కదా, అక్కడ వరకు ఎంత ప్యూర్ రెడ్ సాయిల్ ఇది. ఇది మిర్చి తోట వేశారు, నాలుగు ఎకరాలు ఇది. మండలానికి నాలుగు కిలోమీటరు, డబుల్ రోడ్కి సెకండ్ బిట్, సెకండ్ బిట్ కూడా రాదు, ఒక ఇరవై మీటర్ దూరంలో ఉంటుంది. కింద కనబడుతుంది అంత పొలం అది. ఒక బోరు ఉంది, బావి ఉంది ఇందులో. ఇది మిర్చి తోట వేశారు, మొత్తం పొలం ఉంది కనబడుతుంది, అంతా పొలాలు వేశారు. రెడ్ సాయిలు, నాలుగు ఎకరాలు ఇది. డాంబర్ రోడ్ చూపిస్తాను ఇప్పుడు. ఇదంతా వస్తుంది. ఈ ఇది ఉంది కదా, ఇది రాదు మనకు. ఇది ఏంది మన ఇప్పుడు చిన్న గెస్ట్ హౌస్ వేరే వాళ్ళది, అది ఓన్లీ వేరే వాళ్ళది. తొమ్మిది గుంటలు ఉంటుంది ఇక్కడ. ఇది దారి, ఇగో ఇది దారి, ఇరవై ఫీట్ల దారి ఇది. ఇది దారి, ఇరవై ఫీట్ల దారి ఇది. ఇది రోడ్డు, డబుల్ రోడ్ ఇది. వరంగల్ హైవేకి మనకు పదిహేను నుంచి పదహారు కిలోమీటర్ వస్తుంది. ఇది డబుల్ రోడ్ ఇది. ఈ రోడ్కి అదే ల్యాండ్ కనబడేది. జస్ట్ ఒక ఇరవై మీటర్ దూరంలోనే ఉంటుంది ఈ ల్యాండ్ ఇది.